కూర రాజన్న, తర్వాత తమ్మినేని భరద్వాజ, మేమందరము ఆ ఇందులో ప్రతి కాలేజీకి ఎంటర్ అయ్యి కాలేజ్ హయ్యర్ ఆఫీస్తో వాళ్ళ యొక్క మేనేజ్మెంట్ ద్వారా డిస్కస్ చేయడము, వీలైనంత మటుకు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడము, ఆ రకంగా కాలేజీలకు ఎంటర్ అయిపోయి మొత్తం వేరే వేరే కాలేజీలకు కూడా మేము ఎంటర్ అయిపోయేది. అది జరుగుతున్న కాలంలో ఉస్మానియా ఇంజనీరింగ్ కాలేజీలో ఎలక్షన్స్, ఉస్మానియా ఇంజనీరింగ్ కాలేజీలో ఎలక్షన్ జరుగుతున్న కాలంలో జార్జ్ రెడ్డి గారిని ఒక రకంగా డ్రైవ్ చేసి తీసుకొచ్చినట్లు almost engineering college hostel number 2, hostel 2 దాకా వచ్చినప్పుడు దానికంటే ఒక 20-25 రోజుల ముందే జార్జ్ మీద అటాక్స్, దాంట్లో సర్వే కావడము జార్జ్, దాని తర్వాత మళ్ళా ఎలక్షన్ టైంలో తప్పకుండా జార్జ్ ఇక్కడికి వస్తాడని చెప్పి ప్లాన్ చేసి డ్రాగ్ చేసినట్లు పిలిపించినట్లు అక్కడికి ఉస్మానియా ఇంజనీరింగ్ కాలేజ్ హాస్టల్ 2కు పిలిపించి మహాభారతంలో అభిమన్యుడి మాదిరిగా ఎంటర్ కావడం అయిపోయింది. ఒక్కడిగా సింగిల్గా ఆల్ ఎలోన్ ఒక్కడిగా పోరాడుతూనే ఉన్నాడు అందరితో. It was 1972 April 14, 14 April 1972 జార్జ్ను ABVP వాళ్ళు మాకు ముఖ్య శత్రువులు అయినా కానీ వాళ్ళ ద్వారా ఎన్నోసార్లు అటాక్ చేసి వాళ్ళు సక్సెస్ కానప్పుడు ధూల్పేట నుంచి ప్రొఫెషనల్ కిల్లర్స్ని ఎంగేజ్ చేసి, ధూల్పేట నుంచి ప్రొఫెషనల్ కిల్లర్స్ని ఎంగేజ్ చేసి హాస్టళ్లలో వాళ్ళని పెట్టి చేసినప్పుడు అక్కడ పోస్ట్ చేయబడ్డ పోలీసులు కూడా వాళ్ళకే సపోర్ట్ చేసి ఏ రకమైన రక్షణ లేకుండా ఒంటరిగా చూసి జార్జిని చంపడం జరిగింది. తర్వాత ఆఫ్ కోర్స్ ఇక అందరం మళ్ళీ పనిచేస్తూ అది చేసిన తర్వాత కొద్దిగా ఫార్మేషన్ మంచి ఊపు అందుకుని అయినప్పుడు 1974లో దానికి ఒక షేప్ అంటూ ఇస్తూ PDSU అని ఫార్మేషను ఎస్డి హాల్లో అక్కడ చేసి మేము PDSU formation చేసిన ఫౌండర్ మెంబర్స్లో నేను ఒకరిని. మా ఈ గ్రూప్లో జార్జ్ లేడు, అప్పుడు జార్జ్ లేడు, కానీ జార్జ్ యొక్క ఏదైతే ఇది ఉందో ఆయన చనిపోవడము, ఆయన మన కొరకు ఈ స్టూడెంట్ the organisation ఎంతో పనిచేసి చేసినందుకు జార్జ్ యొక్క దాన్ని ఇది ముందు పెట్టుకొని ఆ యొక్క ఇన్స్పిరేషన్ వల్ల మేమున్న వాళ్ళం, ఇంకా అప్పుడు పనిచేస్తున్న వాళ్ళం అందరము, సిరిల్ రెడ్డి, రాజన్న, తమ్మినేని భరద్వాజ, మైపాల్ రెడ్డి, మేమందరము కలిసి అప్పుడు ఈ జంపాల కూడా నెక్స్ట్ ఆఫ్ కోర్స్ ఇమీడియట్లీ జంపాల, మేమందరం అప్పుడు PDSU form చేసిన వాళ్ళము, ముఖ్యులం మేము అప్పుడు ఆ కాలంలో. తర్వాత of course there are so many people, తర్వాత తర్వాత తరంలో ఎంతో మంది PDSU అజెండాని ఇంకా ముందుకు మోసి దాన్ని అదే రకంగా అంతకంటే ఇంకా ఇనుమడించిన ఉత్సాహంతో పనిచేసి PDSU ఈ రకంగా ప్రతి జిల్లాలకే కాకుండా మండలాలకు, గ్రామాలకు కూడా ఎన్నో ఎక్కడ స్కూల్ ఉంటే అక్కడికి దాన్ని ప్రచారం చేసి దాన్ని ఇంకా ఎక్స్టెండ్ చేసిన ఘనత అంతా మీ అందరిది. మీరందరు దాంట్లో పనిచేశారు. నేను మొట్టమొదటి అప్పుడు ఫామ్ చేసి దానికన్నా ముందున్న మా అందరితో పనిచేసిన ఆ విషయాలను మీతో షేర్ చేసుకోవడం అనుకున్నాను. పిల్లవాడగానే వెంటనే మీరు ఇన్విటేషన్ ఇచ్చి మమ్మల్ని పిలిచారు కాబట్టి చాలా సంతోషము. అయితే ఈరోజు ఈ PDSU యొక్క స్టూడెంట్స్ కదా, స్టూడెంట్స్ ప్రాబ్లమ్సే వీళ్ళు అటెండ్ చేస్తారు లేదా దాన్నే సాల్వ్ చేయడానికి వీళ్ళు ప్రయత్నిస్తారు అనుకోవచ్చు కొందరు. స్టూడెంట్స్కు స్టూడెంట్స్గా మిగిలిపోరు కదా. రేపొద్దున ఈ స్టూడెంట్స్, రేపొద్దున ఎందుకు కాలేజీలో స్టూడెంట్స్ ఉన్నప్పుడే వాళ్ళు they are the citizens of India, దేశం యొక్క పౌరులే కాబట్టి దేశంలో జరుగుతున్న ప్రతిదానికి స్పందించాల్సిందే. మీరు స్టూడెంట్స్కు స్టూడెంట్స్ మాదిరిగానే ఉండండి అంటే అది సరిపోదు, తప్పు. స్టూడెంట్స్ కూడా వాళ్ళే దేశ పౌరులు. ఇక్కడ జరుగుతున్న యొక్క సమాజంలో, ఈ సొసైటీలో జరుగుతున్న ప్రతిదానికి వీళ్ళు కూడా తప్పకుండా స్పందించాల్సిందే.
గవర్నమెంట్ యూనివర్సిటీలలో ఒక్కడు కూడా చదువుకున్నటువంటి స్థితి, చదువుకున్నటువంటి వాళ్ళు సామాజిక స్పృహ ఉన్నటువంటి స్థితి లేదు. మొత్తం ప్రైవేట్ సెక్టర్ వెంబడి అయిపోయి మొత్తం ఇంజనీర్లుగా, డాక్టర్లుగా ఎలాంటి లాభాల కోసం వాళ్ళు వాళ్ళ జీవితాన్ని కూడా ఎట్లా చేయాలనేటువంటి ఆలోచన తప్ప మిగతాది లేదు. అందుకని PDSUగా మరోసారి మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. కాలేజీ స్థాయిలలో కూడా విద్యార్థులకు రాజకీయాలు అవసరమని మనం డిమాండ్ చేయాలి. విద్యార్థులకు రాజకీయ చైతన్యాన్ని కల్పించినటువంటి కేంద్రాలుగా ఏ విద్యార్థి ఎటు పోవాలో తెలుసుకోవడానికి ఇవి ఒక ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తాయని కొఠారి కమిషన్ చెప్పినట్టుగా ఏ తరగతి గదిలోనే దేశ భవిష్యత్తు రూపుదిద్దుకుంటుంది అనేటటువంటి ఏదైతే నివేదిక ఇచ్చారో అలాంటి రాజకీయాల్ని, అలాంటి ప్రాతినిధ్యాన్ని వహించేటటువంటి స్టూడెంట్స్ తయారు చేయడానికి రేపటి PDSU అట్లా ముందడుగు వేస్తుందని ఈ మహాసభలు 28, 29 జరిగేటటువంటి మహాసభల్ని విజయవంతం చేయడం అంటే మొత్తం అనేక మంది విద్యార్థుల్ని విప్లవ రాజకీయాల వైపు, ఈ సమాజ రాజకీయాల వైపు ఆకర్షించేటటువంటి PDSUగా రావాలని, రాష్ట్ర జిల్లా మహాసభలు విజయవంతం కావడం కోసం అన్ని రకాల సహాయ సహకారాలు ఈ ప్రజలు అలాగే మేధావులు కూడా అందించాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ధన్యవాదాలు.